అందరికీ నమస్కారములు వెల్కమ్ టు దీపక్ మీడియా లోకల్ న్యూస్ మార్కాపురం మార్కాపురం పట్టణం పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనిది మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా పోలీసు మరియు విద్యార్థులు నిర్వహించిన ర్యాలీలో పాల్గొని పోలీసు అమరవీరుల సేవలను కొనియాడారు ఈ ర్యాలీ మార్కాపురం పట్టణంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి కార్యాలయం నుండి దోర్నల్ బస్టాండ్ అమ్మవారిశాల గడియార స్తంభం మీదుగా కంభం బస్టాన్ వరకు నిర్వహించారు ఈ సందర్భంగా మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల గారు మాట్లాడుతూ పోలీసు అమరవీరుల త్యాగాలు మరువలేని రాజకీయ నాయకులు పోలీసులతో మరియు ఇతర అధికారుల సమన్వయంతోనే ప్రజలకు మంచి పాలన అందించగలమని శాంతి భద్రతల విషయంలో పోలీసుల కృషి ఎంతో దాగి ఉందని పోలీస్ సేవలను కొనియాడారు ఈ కార్యక్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ త్రివినాగ్ గారు మార్కాపురం డీఎస్పీ నాగరాజు గారు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు శుభాశి అందిస్తా ఉన్నాం హోలీ సమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో గర్వంగా నిర్వర్తించుకుంటూ వస్తా ఉన్నాం హోలీ సంబరవీరుల యొక్క సేవల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మనం వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అనేది ప్రాణవాయితీగా వస్తా ఉంది అందులో భాగంగా ఈరోజు మార్గాపుర్లో కూడా వందలాది మంది విద్యార్థులు రాజకీయ ప్రముఖులు అలాగే పెద్ద పెద్ద ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పోలీసులకు సంస్మరణం చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్న ఉన్నారు అందులో మనస్ఫూర్తిగా అందరినీ మనం అందరం కూడా అభినందించాలి ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మన భారతదేశంలో ప్రజాస్వామ్యమే ఉండదు ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షి పరిరక్షించే విషయంలో పోలీస్ అనే వ్యవస్థ పాటిస్తున్నటువంటి తీరు మనం వర్ణనాతీతం మనం ఏ రోజు కూడా దాన్ని కొంతలో వేసుకోలేనటువంటి ఇది ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం చాలా కష్టమై ఉండేది దుర్మార్గులకు ఒక నిలయంగా మన యొక్క భారతదేశం అవతరించిన అటువంటిది ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది పటిష్టమైనటువంటి వ్యవస్థగా తయారై ఎక్కడ సాంఘికమైనటువంటి కార్యక్రమాలు కానీ దుశ్చర్యలు కానీ సంఘటనలు కానీ లేకుండా ఎప్పటికప్పుడు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రాబట్టే ఈ రోజు భారతదేశ జనాభా నూట నలభై కోట్లు చేరటానికి కారణం కూడా మన పోలీస్ వ్యవస్థే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా ఇటువంటి పోలీస్ వ్యవస్థని ఇంకా పటిష్టపరచుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా